హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక అలాగే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నమ్మినవారే మోసం చేస్తారు. ఈ రాశుల వారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. జ్యోతిషం శాస్త్రం ప్రకారం శనిదేవుడు, సూర్యుడు ఒకే రాశిలో ఉంటే సంయోగం ఏర్పడుతుంది. ఆకాశంలో దగ్గరకు రావడంతో వాటి శక్తులు కలుస్తాయి, కానీ ఇద్దరూ అనుకూలంగా మాత్రం ఉండరు. ప్రతి ముప్పై సంవత్సరాలకు ఒకసారి కలిసి వస్తాయి. ఈ నెలలోనే ఈ రెండు గ్రహాల కలయిక జరగబోతోంది. దీనివల్ల నాలుగు రాశి చక్రాల వారు ప్రభావానికి గురవుతారు. వారి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకున్నాం. కర్కాటక రాశి వారికి ఈ రాశిలోని ఎనిమిదో గృహంలోనే సూర్యుడు శని సంయోగం జరుగుతుంది. దీనివల్ల డబ్బులు పెట్టుబడిగా పెట్టేవారు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. రిస్కులు చేయకూడదు. నిపుణుల సలహా తీసుకుంటేనే ఉత్తమం. వ్యాపార భాగస్వామితో పాటు జీవిత భాగస్వామితో కూడా ఎంతో నిజాయితీగా ఉండాలి. ఒకరినొకరు మద్దతుగా నిలవాలి. మిథున రాశి వారికి మిథున రాశి వారికి ఈ రాశి వారికి అవకాశాలతో పాటు విజయాలు కూడా దక్కుతాయి. సూర్యుడు శని కలయిక శత్రువులను బాగా ప్రభావితం చేస్తుండడంతో వాటిని ఆపడానికి ప్రయత్నించాలి. అడ్డంకులను అధిగమించడానికి ఆత్మవిశ్వాసంతో ఉండాలి. ఈ కాలం ఎంతో పరీక్ష పెడుతున్నప్పటికీ నైపుణ్యాలను ప్రదర్శించి బయటపడాలి. ఫిబ్రవరిలో మిథునం యొక్క తొమ్మిదవ గృహంలో సూర్యుడు శని కలయిక జరుగుతుంది. ఇది ఈ రాశికి జీవితంలో అనేక అవకాశాలు, విజయాలను తెస్తుంది. సింహరాశి వారికి సింహరాశి వారికి ఇతరులతో విభేదాలు సృష్టించవద్దు. చిన్న విషయాలపై వాదనకూడదు. న్యాయపరమైన సమస్యల్లో చిక్కుకోకుండా జాగ్రత్తగా ఉండాలి. ఎవరినైతే నమ్ముతున్నారో వారి పట్ల ఎంతో జాగ్రత్తగా ఉండాలి. డబ్బు అప్పుగా ఇచ్చేటప్పుడు అప్రమత్తగా ఉండాలి. రాశి వాళ్ళు ఎవరిని నమ్మకూడదు. మిమ్మల్ని మీరు రక్షించుకుంటూ ఉండాలి. కుంభరాశి వారికి ఈ రాశి మొదటి ఇంట్లో శని సూర్యుడి సంయోగం జరుగుతోంది. దీనివల్ల వీరు కొన్ని సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. వృత్తి, వ్యాపార, ఉద్యోగ జీవితంలో సమస్యలు ఎదురవుతాయి. అకస్మాత్తుగా ఉద్యోగాన్ని మానకూడదు, లేదంటే మార్చకూడదు. ఇలా జరిగితే మరిన్ని సమస్యలను ఎదుర్కొంటారు. ఫిబ్రవరిలో ఏ నిర్ణయం తీసుకోదలిచినా ఎంతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇక మార్చి, ఏప్రిల్ ఇవన్నీ వీళ్ళకి బాగుంటాయి. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamahaom.